పొదిలి పట్టణం మార్కాపురం క్రాస్ రోడ్డు వద్ద ఉన్న చర్చి ప్రాంగణంలోని ఎయిమ్స్ హాస్పిటల్ను పొదిలి మండల రెవెన్యూ తహసీల్దార్ అశోక్ కుమార్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించగా, ఇతర విభాగాలను పొదిలి మున్సిపల్ కమిషనర్ డానియల్ జోసెఫ్, ప్రభుత్వ వైద్యులు డాక్టర్ బాలయ్య, రామలింగయ్య, రమణారెడ్డి, ఇమాంసా, శానిటరీ ఇన్స్పెక్టర్ మారుతీరావు తదితరులు ప్రారంభించారు. అనంతరం పలువురిని ఎయిమ్స్ హాస్పిటల్ సిబ్బంది ఘనంగా సత్కరించారు.
కానీ చుట్టుపక్కలంతా గ్రామంలో ఈ హాస్పిటల్కి మంచి పేరే ఉంది. కాకపోతే తర్వాత డాక్టర్ గారు రామలింగేష్ గారు వచ్చి బిషప్ గారితో కలిసి దాన్ని మేము నడిపిస్తామనేసి అని చెప్పారు. ఎంతో సంతోషంగా వారికి అప్పగించబడింది. వారు కూడా ఎంతగానో శ్రద్ధ తీసుకొని ఈ హాస్పిటల్ని నడిపించడానికి ముందుకు వచ్చున్నారు. కాకపోతే ఒక గురువు ఒక ఆయన ఉండేవారు, ఇలాగా దాన్ని అంగీకరించేవారు కాదు. ఎందుకంటే మనందరికీ తెలుసు, హాస్పిటల్కి వచ్చేవాళ్ళు అనారోగ్యంతో బాధపడేవాళ్ళు. కాకపోతే దేవుని సేవ చేసేవాళ్ళు డాక్టర్ గారు. మనం ఇప్పుడు ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతున్నాం. దేవుడు ద్వారానే వారికి స్వస్థతను కలగజేస్తున్నారు. డాక్టర్లు మనకు ఇంకొక దేవుడు. కాబట్టి ఈ హాస్పిటల్కి ఎవరెవరైతే స్వస్థత కోసం వస్తున్నారో వారందరూ ఈ డాక్టర్ల ద్వారా మళ్ళా స్వస్థత కలిగి తిరిగి వెళ్ళాలనేసి అని నేను ప్రార్థన చేసుకుంటున్నాను, కోరుకుంటున్నాను. పాపం మిమ్మల్ని కాసేపు టైం కా వెయిట్ చేసి పెట్టాను, నాకు వేరే పని ఉంది కాబట్టి వెళ్ళవలసి వచ్చింది. కాబట్టి దానికోసం నన్ను క్షమించండి. మరియు ఇక్కడికి పనిచేయబోయే ప్రతి ఒక్కరికి ఆల్ the best wish చేస్తున్నాను. Thank you. God bless you all.
ప్రాంతాల ప్రజలందరికీ కూడా వైద్య సేవలు అందించడం కోసం ఇక్కడ హాస్పిటల్ ప్రారంభించడం ఎంతో శుభ సందర్భం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజలందరికీ, మన విలేకరు మిత్రులందరికీ, అలాగే డాక్టర్లకి, ఆఫీసు ఈ హాస్పిటల్ సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు.
ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి వేచేసిన పట్టణ ప్రజలకు మరియు పత్రికా ప్రతినిధులందరికీ, వేదికలు అందించిన పెద్దలు రాజు గారికి, పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనకు జీవాన్ని ఇచ్చింది సృష్టికర్త అయితే ఆ జీవాన్ని ఈ భూ ఈ లోక సంబంధంగా మనం కాపాడే డాక్టర్. కాబట్టి ఆ డాక్టర్ని అందరూ భగవంతుడితో సమానంగా పోలుస్తారు. ఎట్లా అంటే మనం ప్రాణాపాయ స్థితిలో ఉంటే దేవుళ్ళలాగా వచ్చి రక్షించినామనే సంబోధన ఉంటుంది. కానీ ఈ యొక్క హాస్పిటల్ గుడ్ షెపర్డ్ చుట్టుపక్కల ప్రజల కోసం పది సంవత్సరాల కింద ఏర్పరిచిన ఈ హాస్పిటల్ మంచి పేరుంది. అటువంటి హాస్పిటల్ని తిరిగి పునఃప్రారంభించాలని రామలింగేశ్వరకు వచ్చిన ఆలోచన ఎంతో అభినందనీయం. అదేవిధంగా మేము ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే ఈ హాస్పిటల్లో వారి యొక్క అనుభవరీత్యా ఎంతో సేవలు అందించగలరని మాకు ఎంతో నమ్మకం ఉంది. ఆ నమ్మకంతో వచ్చే ఈ ప్రజలకి ఆయురారోగ్యాలు అనువదించాలని, అది దేవుడి యొక్క చేతులు ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఆరోగ్యంతో వారు తిరిగి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా చేసిన ఫాదర్ గారికి నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
హాస్పిటల్ ఏదైతే మనం తీసుకొని ఎయిమ్స్ హాస్పిటల్గా మార్చి మనం వైద్య సేవలు ఏ విధంగా ఇద్దాం అనుకుంటున్నామో, వీలైనంత వరకు మన ఈ చుట్టుపక్కల ప్రజలు కానీ, మన తెలిసిన వెల్ విషర్స్ కానీ వీళ్ళంతా వచ్చి వైద్య సేవల్ని సరిగ్గా వినియోగ వినియోగించుకొని తద్వారా బెటర్ హెల్త్ చేసుకుంటారని అందరినీ కోరుతూ ఉన్నాను. ఈ సర్వీసెస్ సరిగ్గా యూటిలైజ్ చేసుకోమని అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
పెద్దలు, ఫాదర్ గారికి, మిగతా వాళ్ళకి, అలాగే వచ్చేసిన విలేకరులు, మిగతా ప్రజలందరికీ.
స్టేజ్ మీద ఉన్న అందరికీ కూడా ధన్యవాదాలు. అందరికీ ముందుగా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సార్ చెప్పినట్టు రామలింగేశ్వర రామలింగేశ్వర సార్ గారు విక్రమార్కుల్లాగానే పోరాడుతున్నారు podili మీద. ఇంతకుముందు కూడా మాకు యూనియన్ తరఫున మీటింగ్ పెట్టి పాపం కొంచెం కష్టపడ్డారు. కానీ డాక్టర్లు అందుబాటులో లేకపోయిన అనివార్య కారణాల వల్ల హాస్పిటల్ కొంచెం స్లో ఆపారు. గుడ్ షెపర్డ్ హాస్పిటల్ అంటే district head quarter, state head క్వార్టర్లో మంచి పేరున్న సంస్థ ఇది. ఈ ఇంత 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 పెద్ద సంస్థ, ఇంత కన్వీనియంట్, ఇంత పెద్ద హాస్పిటల్ సార్ బాలాజీ సార్ చెప్పినట్టు ఎక్కడ మన పొదిల్లో ఏరియాలో ఎక్కడ లేదు. అందరూ కూడా ఉపయోగించుకుంటే రామలింగేశ్వర రామలింగేశ్వర సార్ గారు మంచి డాక్టర్లు పెట్టి ఉపయోగిస్తే చాలా కన్వీనియంట్, బెడ్స్ అన్నీ చాలా బాగున్నాయి. అందువల్ల మేము కూడా పోయినసారి మీటింగ్ పెట్టుకుని అనుకున్న కారణాల వల్ల మా వాళ్ళు కొంతమంది హెల్ప్ చేశాం. మేము డాక్టర్లు లేక అందుబాటులో కొంచెం స్లో అయిపోయినాము. ఈసారి కూడా మా యూనియన్ తరఫున కొంచెం సార్ బాగా కష్టపడుతున్నారు కాబట్టి సార్ కోసం మేము మళ్ళీ మీటింగ్ చేసుకొని మా శాయశక్తుల సార్కి హెల్ప్ చేద్దామని మేము నిర్ణయించుకున్నాము.
ఈ మారుమూల ప్రాంతాల్లో పెద్ద హాస్పిటల్ లేదు. జనాలకు ఉపయోగపడాలి ప్రజలకు అనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ప్రారంభిస్తున్నారు. దానికి సపోర్టుగా రామ మన రమణారెడ్డి గారు, మిగతా మిత్రులంతా ఉన్నారు. దీనికి తోడుగా ఇక్కడ లోకల్గా ఉన్న ఆర్ఎంపీస్ డాక్టర్స్ అంతా కూడా హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాము. చాలా పెద్ద హాస్పిటల్, ఇంత హాస్పిటల్ ఈ ఏరియాలో ఎక్కడా లేదు. దీన్ని సద్వినియోగం చేసుకొని బాగా డెవలప్ చేయగలిగితే చాలా బాగుంటుంది. తప్పనిసరిగా డెవలప్ అవుతుందని అనుకుంటున్నాను.
ఉండేవాళ్ళమి. చాలా పెద్ద క్యాంపస్ అరే క్లోజ్ అయి ఉందని ఏదో విధంగా దీన్ని యాక్టివ్ చేద్దామన్న ఉద్దేశం మీద మేము ఫాదర్ని కలిసాము. కలిస్తే సరే డాక్టర్ గారు మీరు చేయండి అని చెప్పారు.
లాస్ట్ టైం అంతా మేమంతా ఒక ఇద్దరు డాక్టర్లను పెట్టి మేము దీన్ని రన్ చేసాము. వాస్తవంగా ఏంటంటే మాకు మెయిన్ ఒంగోలులో ఉండటం వల్ల దీని మీద కాన్సన్ట్రేషన్ కొంచెం తక్కువగా ఉండటం వల్ల మేము కొంచెం స్లో అయిన వాళ్ళు వాస్తవమే. బట్ ఈ ఈసారి ఆరోగ్యశ్రీకి వీటికి వెళ్ళి దీన్ని ఉచితంగా వైద్యం చేసి సర్వీస్ ఇవ్వాలన్న ఉద్దేశం మీద మేము ఆ మోటివ్తోనే ఇక్కడ కొత్తగా ఒక మేనేజర్ని, ఒక ఇద్దరు డాక్టర్ని, గైనిక్ను, ఆర్థో గైనిక్ పెడియాట్రిక్స్ తీసుకొని, ఒక ఎంబీబీఎస్ తీసుకొని ఫుల్ టైం రన్ చేయాలన్న ఉద్దేశంతో మేము ముందుకు వచ్చి ఉన్నాం. ఈ ఎస్పెషల్లీ ఈ ఏరియాలో ఎక్కువగా కిడ్నీ పేషెంట్స్ ఉంటారు కాబట్టి నెఫ్రాలజీ యూనిట్ని కూడా ఆరోగ్యశ్రీ కింద స్టార్ట్ చేయాలన్న ఉద్దేశం మీద మా రిప్రజెంటేషన్ కూడా గవర్నమెంట్కి ఇస్తాము. ఇట్లాగా ఎక్కువ మంది పొదిలి ఈ చుట్టుపక్కల ఏరియాలో ఎక్కువగా ఒంగోలు దాకా వచ్చి డయాలసిస్ చేయించుకుంటున్నారు సార్, చాలా సఫర్ అవుతున్నారు. సో ఈ ఏరియాలో మేము డయాలసిస్ గవర్నమెంట్ తరఫు నుంచి చేయాలన్న ఉద్దే- ఆరోగ్యశ్రీ కింద చేయాలన్న ఉద్దేశం ఉంది అని మేము మా రిప్రజెంటేషన్ చేయాలన్న ఆలోచనలో ఉన్నాము. తప్పనిసరిగా ఈ తొందరలోనే మేము ఇక్కడ నెఫ్రాలజీ యూనిట్ని కూడా స్టార్ట్ చేసి ఈ చుట్టుపక్కల గ్రామాలకి మరియు ఈ ఈ పొదిలికి మేము తప్పనిసరిగా ఈ నెఫ్రాలజీ అదే కిడ్నీ పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇవ్వడానికి కూడా ముందుకు వస్తున్నాము. అట్లానే ఈ ఉచితంగా అంటే దాదాపు ఆల్మోస్ట్ ఆల్ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో అందరికంటే తక్కువగా వైద్యం, తక్కువ ఖర్చుతో వైద్యం ఇవ్వడానికి, తక్కువ ఖర్చుతో మేము వైద్యం చేయడానికి మేము చాలా ముందుకు వస్తున్నాము. ఈ పొదిలి చుట్టుపక్కల ప్రజలు మమ్మల్ని దీవించి ఈ హాస్పిటల్ అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.